Hello friends, అందరికీ ముందుగా మహాశివరాత్రి శుభాకాంక్షలు. Welcome to Keethus Vlog. ఈరోజు నేను బెంగళూరులోని వైట్ ఫీల్డ్ చెన్నసంద్రాలో ఉన్న శివాలయం చూపిస్తున్నానండి. శివుని దర్శనం చూడొచ్చు మీరు. సో ఎంత బాగా చేశారంటే, సో ఫుల్ క్రౌడ్ అండి. మార్నింగ్ నుంచి ఫుల్ క్రౌడ్గా ఉన్నింది. సో నేను దేవుని క్లియర్గా చూపించాలని చెప్పేసి ఆఫ్టర్నూన్ వీడియో తీశాను. సో మీరు చూడొచ్చు, క్రౌడ్ ఫుల్గా వచ్చి ఫ్లవర్స్, దీపాలు ఫుల్గా పెట్టేశారు. ఎందుకంటే ఇది ముందే మాఘమాసం కదా, ఫుల్గా దీపాలు కూడా పెట్టేశారనమాట. సో ఒక పక్క పెడుతున్నారు, ఒక పక్క క్లీన్ చేస్తున్నారు. మీరు చూడొచ్చు, ఫుల్గా ఫ్లవర్స్, పండ్లు, పాలు అన్నీ మొత్తం అభిషేకాలు, దీపాలు ఫుల్గా పెట్టేశారండి. సో ఎక్కువ అయిపోయే కొద్దీ తీసేసేస్తూ ఉన్నారు, ఎందుకంటే చాలా అయిపోతున్నాయి అక్కడ. సో మళ్ళీ క్లీనింగ్ కూడా చేస్తారు, ఎందుకంటే ఈవినింగ్ కూడా ఇక్కడ దీపోత్సవం ఉంది, అలాగే శివునికి దర్శనం ఉంది కాబట్టి. సో చూడండి, మీకు నంది ఉంది. నందికి ఎదురుగా మనం శివలింగం చూడొచ్చు. ఇక్కడ శివలింగము ఫుల్ మార్నింగ్ నుంచి అభిషేకాలు జరిగాయండి. ఇక్కడ పాలు, పంచదార, పెరుగు, నెయ్యి, సో అన్నీ వేసి అభిషేకాలు బాగా చేశారు ఇక్కడ. సో ఇక్కడ ఒక స్పెషల్ ఏంటి అంటే ఈ టెంపుల్లో, సో అన్ని టెంపుల్స్లో మనకు పూజారులు ఉంటారు, అలా ఉంటారు. సో ఇక్కడ మనకు కూడా పూజారు ఉన్నారు, కాకపోతే మనమే మన చేతులతో స్వయంగా శివునికి అభిషేకం చేసుకోవచ్చు. సో మనం ఏవేవైతే తీసుకెళ్తామో పాలు, పంచదార, నెయ్యి అన్ని పంచామృతానికి యూస్ చేస్తాం కదా. సో అలా మన చేతులతో స్వయంగా నీళ్ళు అన్నీ వేసి మనమే అభిషేకం కూడా చేసుకోవచ్చు. సో మార్నింగ్ నుండి బాగా అభిషేకాలు అన్నీ అయ్యాయండి. చూడొచ్చు మీరు పక్కన బకెట్లో కూడా చూడండి ఇక్కడ. సో ఈవినింగ్ ఆఫ్టర్నూన్ కూడా టైం లేదండి, ఏ టైంలో ఫుల్గా అందరూ వచ్చేసి అభిషేకం చేస్తున్నారు. సో ఇక్కడ చూడండి, వాళ్ళు స్వయంగా ఇంటి నుంచి వాటర్ కానివ్వండి, లేదా పాలు కానివ్వండి, పంచదార, లేదంటే నెయ్యి ఎన్ని తెచ్చుకొని వాళ్ళే స్వయంగా వాళ్ళ చేతులతో అభిషేకం అనేది శివుడికి చేస్తూ ఉన్నారనమాట. సో ఇక్కడ చూడొచ్చు మీరు, పాలు వేసి సారీ నీళ్లు వేసి దేవుడికి అభిషేకం చేశారు. అలాగే పాలు కూడా వేసి అభిషేకం చేస్తూ ఉన్నారు. మనము ఎక్కడో వెళ్తూ ఉంటాము, కాకపోతే మనకి ఇంటికి దగ్గరలోనే చాలా టెంపుల్స్ ఉంటాయండి. సో మనం ప్రశాంతంగా వెళ్ళి దేవుడికి అభిషేకం చేసుకోవచ్చు. చూడండి, మళ్ళీ వాళ్ళు వాషింగ్ కూడా చేసేస్తూ ఉన్నారు, ఎందుకంటే ఈవినింగ్కి మళ్ళీ దేవుడిని రెడీ చేయాలి, అంతా డెకరేట్ చేయాలి కాబట్టి అలంకరించాలి అనేసి. చూడండి, ఈవినింగ్ అయితే ఇలా ఉంది, ఫుల్ క్రౌడ్. అలాగే మీరు లైట్స్ అన్నీ చూడొచ్చు. సో దీపాలంకరణ చేశారు, అలాగే లైట్స్ అన్నీ పెట్టారు. చాలా అంటే చాలా జనాలు వచ్చారండి. ఫుల్ క్యూ లైన్ ఉందన్నమాట. ఇక్కడ క్యూ లైన్లో నిలబడి మనం లోపలికి వెళ్తే మనం శివుని దర్శనం చేసుకోవచ్చు. సో మీకు అలాగే నేను లోపల శివుడు ఎలా ఉన్నారు, ఈవినింగ్ టైంలో కూడా ఎలా అలంకరించారు అనేది కూడా మీకు చూపిస్తాను. అలాగే మన చేతులతోనే మనము ఎలా దేవుడికి పాలు పంచదార అన్నీ వేసి అభిషేకం కూడా చేసుకోవచ్చు, అది కూడా చూపిస్తాను. చూడండి, దీపోత్సవం అని చెప్పాను కదా, దీపోత్సవానికి కూడా దీపాలు చూడండి ఫుల్గా పెట్టేశారనమాట దీపాలు. సో అందరూ కొందరు అయితే బియ్యం పిండితో చేసిన ప్రమిదలతో పెట్టారు, కొందరు దీపాలతో పెట్టారు, కొందరు అలాగే దియాస్లో పెట్టేశారనమాట. సో అలాగే మొత్తం అగరబత్తులు, కుంకుమ, కొందరు కుం అభిషేకం చేసేదానికి కుంకుమ, పసుపు, సో అన్నీ వేసి ఇలా అభిషేకం కూడా చేసేసారండి. సో మీరు చూస్తే ఇక్కడ క్యూ లైన్, పెద్ద క్యూ లైన్ ఉందన్నమాట. మనం లోపల వెళ్ళేదానికి కాసేపు టైం పడుతుంది. సో అక్కడ మనకు దేవుడు కనిపించే అంత స్పేస్ కూడా ఇవ్వ లేదనమాట. సో చూడండి, మీకు క్యూ లైన్ చూపిస్తున్నాను. నెక్స్ట్ ఇప్పుడు మనకు దేవుని చూసేసేదానికి క్యూ లైన్లో నిలబడి చూస్తే మనకు పైన నుంచి కూడా ఈ శివలింగానికి పైన ఇది ఉంటుందండి. సో అక్కడి నుంచి మనకు కొంచెం కొంచెం పాలు అనేది శివుని మీద పడుతూ అభిషేకం అనేది కూడా జరుగుతూ ఉంటుంది. సో ఇక్కడ చూడండి, మీరు మనమే స్వయంగా అభిషేకం చేసుకోవచ్చు అని చెప్పాను కదా. సో అలా పాలు పంచదార అన్నీ వేసి అభిషేకం చేయొచ్చు. అలాగే మీరు ఇక్కడ చూస్తే తులసి చెట్లకు కూడా ఈవినింగ్ సైడ్లో సో వాళ్ళు మొత్తం ఇదే దీపాలు ఇక్కడ కూర్చొని అందరు రెడీ చేసుకుంటున్నారు. అలాగే ఈవినింగ్ హోమంకి కూడా అన్నీ రెడీ చేసి పెట్టేశారండి ఇక్కడ. సో ఈవినింగ్ తర్వాత హోమము, నైట్ అంతా హోమాలు అవి ఉన్నాయి మనకి. సో ఫుల్ డే జాగరణ చేసే వాళ్ళకి ఇక్కడ శివాలయంలో సో భజనలు, హోమాలు ఇవన్నీ పూజలు ఉన్నాయన్నమాట. సో ఇప్పుడైతే మనము టెంపుల్ లోపలికి వెళ్ళేదానికి ఇది ఫ్రంట్ సైడ్ నుంచి అండి, నందికి నంది చూడొచ్చు మీరు. సో అప్పుడే అంతా క్లీన్ చేశారు. అగైన్ మళ్ళీ ఫుల్ జనాలు వచ్చారు, అంటే భక్తులు వచ్చారు కదా. సో పూలు అనేది, అగరబత్తులు అనేది, కుంకుమ, పసుపు, గంధము అన్నీ వేశారనమాట. దేవుడికి ఫుల్గా అలంకరించేశారు. సో ఇప్పుడైతే మనకు ఈ దేవునికి లోపలికి వెళ్ళేదానికి మన క్యూ లైన్ వచ్చేసిందనమాట. చూడండి, సో ఇది లోపల మనం చూసే శివుడు. చూడండి, శివుడికి జిల్లేడాకులు, జిల్లేడు పువ్వులు, అలాగే చామంతులు, ఆకులు అన్నీ పెట్టారండి. అలాగే పాలు చూడండి, అభిషేకం కూడా చేసుకోవచ్చు అనమాట. అలాగే పైనుంచి చూస్తే మనకు పాలు అనేది దీపాలంకరణ చేశారు. సో ఫుల్గా మన మనమే మన చేతులతో అభిషేకం కూడా చేసేసుకోవచ్చు. సో ఆ దేవుడికి ముక్కోవచ్చు అనమాట మనం కూడా. సో అలాగే మనం చూస్తే ఇక్కడ పాలు ఎవరు పంతులు కూడా ఉన్నారండి. సో వాళ్ళు కూడా పూజలు చేస్తూ ఉన్నారు. ఇదండి బయట కూడా టెంపుల్కి ఫుల్ మనకు దీపాలు అలంకరించారు. సో ఆ టెంపుల్ ఇది మనకు హోప్ ఫామ్కి దగ్గరలో ఉన్న చిన్నసంద్ర దగ్గర శివాలయం టెంపుల్ అండి. సో మీరు ఒకసారి వీలున్నప్పుడు విజిట్ చేసి తప్పకుండా శివుడి దర్శనం తీసుకోండి. Thank you. Thanks for watching this video. Please subscribe Keethus Vlog. Thank you. Thank you so much.